Hello guys, welcome to Only My Talks. ఇటీవల కాలంలో సినీ ఇండస్ట్రీలో విడాకుల మాట ఎక్కువగా వినిపిస్తుంది. ప్రేమించి కొన్నేళ్లు డేటింగ్ చేసి ఆ తర్వాత పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్న సెలబ్రిటీ జంటలు ఇప్పుడు చిన్న కారణాలకే విడుక విడాకులు తీసుకుంటున్నారు. ప్రతి ఇండస్ట్రీలోనూ ఇదే తంతు కొనసాగుతుంది. రీసెంట్గా పెళ్లి చేసుకున్న వారి దగ్గర నుంచి ఏళ్లు కాపురం చేసిన వాళ్ళు కూడా చిన్నవాటికి మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుంటున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ దంపతులు విడాకులు తీసుకోబోతున్నారనే వార్త సంచలనంగా మారింది. ఇప్పుడు మరో జంట విడాకులు తీసుకోబోతున్నారని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఆ జంట మరెవరో కాదు, most beautiful couple Virat Kohli, Anushka Sharma. ఈ వార్తలో నిజమెంత ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇండస్ట్రీలో బాగా పాపులారిటీని సొంతం చేసుకున్న క్రేజీ కపుల్స్ విడిపోవటం వారి ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఏడాది తొలుత మ్యూజిక్ డైరెక్టర్ నటుడు జీవి ప్రకాష్ కుమార్ తన భార్యతో విడిపోయారు. జీవి ప్రకాష్ తన భార్యతో విడాకులు తీసుకున్నట్టు ప్రకటించారు. అసలు కారణాలు ఏంటో తెలియకుండానే విడిపోయినట్లు తెలుస్తుంది. ఆ తర్వాత తమిళ హీరో జయం రవి కూడా తన భార్యకు విడాకులు ఇచ్చి తన అభిమానులకు షాక్ ఇచ్చారు. తమ పదిహేనేళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలుకుతున్నట్టు జయం రవి ప్రకటించారు. కానీ రవి భార్య ఆర్తి స్పందిస్తూ తనకు తెలియకుండా విడాకులు తీసుకున్నట్టు ప్రకటన చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక రీసెంట్గా ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ తన ఇరవై తొమ్మిదేళ్ల కాపురానికి గుడ్ చె గుడ్ బై చెప్పేశాడు. ఇప్పుడు కోహ్లీ కూడా తన భార్యతో విడిపోతున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. వీరిద్దరు కొన్నేళ్ల పాటు ప్రేమించుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. రెండు వేల పదిహేడులో ఇటలీలో సైలెంట్గా వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి వామిక, ఆగాయ్ అనే ఒక పాప బాబు ఉన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట తమ పిల్లల ముఖాలను మాత్రం ప్రపంచానికి చూపించడం లేదు. దీంతో వారి పిల్లలను ఎప్పుడెప్పుడు చూపిస్తారా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. అయితే తాజాగా విరాట్ కోహ్లీ ఓ పోస్ట్ పెట్టాడు. అది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఆ పోస్ట్లో వెనక్కి తిరిగి చూసుకుంటే మేము ఎప్పుడూ కాస్త భిన్నంగా ఉంటాం. మేము ఒక అభిరుచికి మాత్రమే పరిమితం కాలేదు. ఆరంభంలోనే మేమేంటో అందరికీ తెలిసినా రెండుసార్లు మిస్ఫిట్ అయ్యాం. అయితే కొందరు మమ్మల్ని వెర్రివాళ్ళని పిలిచారు. ఇతరులు దానిని ఆమోదించలేదు. కానీ వాటిని ఎప్పుడూ మేము పట్టించుకోలేదు. పదేళ్ల కిందట రైట్ అనిపించింది ఇప్పుడు రాంగ్ అవ్వచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కాబట్టి అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవాలి అంటూ రాసుకొచ్చారు విరాట్ కోహ్లీ. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ కావడంతో విరాట్ కోహ్లీ అనుష్కకు విడాకులు ఇవ్వడానికి రెడీ అయ్యారంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి దీనిపై విరాట్ క్లారిటీ ఇస్తాడేమో చూడాలి. ఇలాంటి అప్డేట్స్ కోసం please like, share, subscribe O M.